టమోటా వేసిన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు నాగరాజు, నడిమూరు, కుప్పం మండలము, చిత్తూరు జిల్లా.
ఓకే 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 సార్, మీకు టమోటా ఎన్ని వేల మొలకలు పెట్టారు ఈ ఇయర్?
సార్ పన్నెండు వేల మొలకలు పెట్టినాం సార్.
సార్ ఇప్పటికి స్టేజ్ ఏం స్టేజ్ ఇది?
స్టేజ్ ఇది యాభై ఐదు రోజులు అరవై రోజులు అవుతుంది సార్.
యాభై ఐదు రోజులు అరవై రోజులు స్టేజ్ అవుతుంది.
అవును సార్.
ఓకే సార్, మీకు టమోటాలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
సార్ ట్వంటీ ఇయర్స్గా ఉన్నాయి సార్.
ట్వంటీ ఇయర్స్ నుంచి టమోటా చేస్తున్నారు.
ఉన్నాయి సార్.
సార్, ఒక ఫీల్డ్లో ఒక ఎకరంలో మీరు ఎన్ని వేల మొలకలు పెడతారు? ఓకే
ఏడు వేలు ఆరు వేలు.
సార్, ఇప్పుడు మీ ఫీల్డ్ క్వాలిటీ ఎట్లా ఉంది? అసలు మీరు ఏమేమి మెడిసిన్ వాడారు?
ఓకే
ఇంత హెల్దీగా ఇంత ఆరోగ్యంగా పంట కనిపిస్తుంది. ఒక్కసారి ఈ ఫీల్డ్కి ఏమేమి వాడారు, మీరు రైతులకు ఏం చెప్పాలనుకున్నారు ఒకసారి చెప్దాం. ఫీల్డ్ చూద్దాం పదండి.
ఓకే సార్. సార్ మేమైతే A B triple nine Arjun Rada వాడినాం sir.
Okay okay Okay
మొలక ఒకసారి స్ప్రే చేస్తే మినిమం బ్రాంచెస్ కానీ పూత కానీ flowering కానీ మొత్తం బాగా నీట్గా వస్తూ ఉంది సార్.
ఓకే ఓకే okay ఓకే ఓకే
అంటే ఒకసారి మేమేం చేస్తామంటే ఒకసారి వాడతాము, ఎనిమిది రోజులు అట్లా ఒక ten days లోపలే ఒకసారి స్ప్రే చేస్తాం.
ఓకే okay ఓకే
స్ప్రే చేస్తూ ఉంటే ఒక అంతస్తు మాదిరి branches రావడం కానీ ఫ్లవర్స్ కానీ బాగా డెవలప్మెంట్ అవుతుంది సార్.
okay డెవలప్మెంట్ అవుతుంది. కాప్ సెట్టింగ్ కానీ బాగుంది.
అన్నీ బాగున్నాయి సార్.
సార్, ఇప్పుడు A B triple nine Arjun Reddy ఇప్పుడు ఎన్నిసార్లు స్ప్రే చేశారు మీరు?
ఓకే sir. సార్ మూడు సార్లు చేసినాం సార్.
మూడు సార్లు చేశారు.
మూడు సార్లు
ఎవ్రీ ఎయిట్ డేస్ టెన్ డేస్కి ఒకసారి చేస్తున్నారు.
చేస్తూనే ఉన్నాం సార్.
ఓకే, బ్రాంచెస్ చిగురు అంతా బాగా వస్తుంది అంటున్నారు.
అంతా బాగుండదు సార్.
ఒకసారి ఫీల్డ్ క్వాలిటీ చూపిండి మీరు లోపలికి వెళ్ళి అట్లా.
చూడండి సార్, ఎంత మొత్తంగా కాయలు, పూత, పింజి.
Okay ఓకే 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 okay
కాకపోతే ఏమంటే మనము కరెక్ట్గా మనం టెన్ డేస్కి ఒకసారి చూపించుకుంటామంటే అది అట్లే నిలబడతాయి సార్.
okay అట్లాగే నిలబడిపోతుంది.
మనం అట్లే నిలబడతాయి సార్.
ఓకే ఓకే
కానీ ఈ మాదిరి పంట ఇదే sir first A B triple nine వాడడం వల్ల ఇంత మాత్రం పంట ఉండదు సార్.
ఓకే ఓకే మీ ఎక్స్పీరియన్స్లో A B triple nine Arjun Rada వాడిన తర్వాత ఇంతకన్నా గ్రాండ్గా ఎప్పుడైనా క్రాప్ను చూసారా మీరు?
లేదు సార్, చూడలేదు సార్.
చూడలేదు.
పైన తూరు కూడా నాటినాము, Bingi, trips ఇవన్నీ కంట్రోల్ చేసే కాలేదు సార్.
Okay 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 ఓకే
ఈ Arjun Rada A B triple nine వాడిన దానివల్ల ఆ బింగి అవి కనుమరుగు అయిపోయింది సార్.
ఓకే కనుమరుగైపోతుంది. మీకు ఎక్కడ వైరస్ అనేది లేదు, చిగురు నీట్గా వస్తుంది, బ్రాంచెస్ బాగున్నాయి.
అవును సార్. వైరస్ అనేది లేదు సార్, నీట్గా వస్తుంది సార్. బాగున్నాయి సార్, బ్రాంచెస్ బాగున్నాయి.
Okay crop setting.
చూడండి, ఆ పింజి అంతే, Crop setting మనము ఎలా అంటే మనం చేసేది వృధా కాకుండా పనిచేస్తాయి సార్ మనది.
Okay
ఓకే,
ఓకే ఇప్పుడు మీరు త్రీ టైమ్స్ కంటిన్యూగా వాడారు. ఉన్న వైరస్ చెట్టు అట్లా ఆగిపోయింది, కొత్త వైరస్ చెట్టు అయితే రావట్లే.
ఏది రాదు సార్, అయిపోతాయి సార్, కంట్రోల్ అవుతుంది, ఏం కానీ లేదు సార్, లేదు సార్.
వైట్ ఫ్లై కంట్రోల్ అవుతుందా? ఓకే, మైట్స్ త్రిప్స్ ఏమీ లేవు, పెస్ట్ లేవు. మీరు ఇందాకేదో ఒక అంతస్తు మాదిరి చేయనంతా సెట్ అయింది అన్నారు.
అవును సార్.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్లో ఈ ఫీల్డ్కి ఎన్ని మార్కులు వేస్తారు సార్?
ఇది నూటికి నూరు మార్కులు వేయచ్చు సార్.
వందకు వంద మార్కులు వేయచ్చు.
అవును సార్.
ఓకే, ఇంకా మీరు మన రైతులకి ఏం సలహాలు ఇస్తారు టమోటా రైతులు?
ఏం లేదు సార్, ప్రతి రైతు వాడుకోవచ్చు సార్, నిజంగా ధైర్యంగా వాడుకోవచ్చు సార్.
ఓ ధైర్యంగా వాడుకో.
వాళ్ళు కొట్టే మందుకు వేస్ట్ లేకుండా ఉంటాయి సార్.
ఓకే ఓకే
ఎలా అంటే అవి ఇవి కలుపుకొని అన్నీ ఇచ్చేసేదానికంటే కూడా AB triple nine Arjun Rada ఇవే వాడుకుంటే వేస్ట్ లేకుండా ఉంటాయి సార్.
okay ఓకే
డబ్బులు ఖర్చు కూడా ఆదా అవుతాయి సార్.
ఖర్చు ఆదా అవుతుంది. ఓకే.